మహారాష్ట్ర, ఝార్ఖండ్ శాసనసభ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. బుధవారం ఇరు రాష్ట్రాల్లోనూ పోలింగు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. ఝార్ఖండ్ రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు పోలింగ్ నిర్వహణకు ఈసీ ఏర్పాట్లు చేసింది. సున్నిత ప్రాంతాల్లో భారీగా బలగాలను మోహరించింది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మహారాష్ట్రలో పోలింగ్ జరగనుంది. మహారాష్ట్రలో తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది నమోదిత ఓటర్లున్నారు. లక్ష నూట ఎనభై ఆరు పోలింగ్ బూత్లను కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. దాదాపు ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నట్లు ఈసీ తెలిపింది. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది శాసనసభ స్థానాలుండగా మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వీరిలో రెండు వేల ఎనభై ఆరు మంది స్వతంత్ర అభ్యర్థులున్నారు. మహాయుతి పేరుతో ఎన్డీఏ పక్షాలు, మహావికాస్ అఘాడి పేరుతో ఇండీ కూటమి పార్టీలు పోటీ పడుతున్నాయి. అధికార కూటమి మహాయుతిలో భాగమైన బీజేపీ నూట నలభై తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులను నిలిపింది. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే నేతృత్వంలోని శివసేన ఎనభై ఒక్క మందిని బరిలోకి దింపింది. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఆధ్వర్యంలోని ఎన్సీపీ యాభై తొమ్మిది మంది అభ్యర్థులను పోటీకి నిలబెట్టింది. విపక్ష కూటమి మహావికాస్ అఘాడి ఎంవీఏలో కాంగ్రెస్, ఉద్దవ్ ఠాక్రే శివసేన, శరద్ పవార్ కు చెందిన ఎన్సీపీ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నూట ఒక్క మంది అభ్యర్థులను నిలిపింది. శివసేన యూబీటీ తొంభై ఐదు మందిని, ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ ఎనభై ఆరు మందిని పోటీకి దించింది. అధికార విపక్ష కూటముల్లో సీట్ల సర్దుబాటులో ఏకాభిప్రాయం కుదరని కొన్ని స్థానాల్లో స్నేహపూర్వక పోటీ తప్పడం లేదు. బీఎస్పీ రెండు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థులను నిలపగా ఎంఐఎం తమకు పట్టుందని భావిస్తున్న పదిహేడు చోట్ల అభ్యర్థులను పోటీకి దింపింది. ఝార్ఖండ్ శాసనసభ ఎన్నికల రెండో విడతలో ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో పోలింగుకు సర్వం సిద్ధమైంది. బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఝార్ఖండ్లో పోలింగ్ నిర్వహించనున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లోని ముప్పై ఒక్క పోలింగ్ బూతుల్లో మాత్రం సాయంత్రం నాలుగు గంటలకే ఓటింగ్ ముగించనున్నారు. ఝార్ఖండ్లో ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల మంది ఓటర్లు బుధవారం ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం పద్నాలుగు వేల పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసింది. రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు ఐదు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఎన్నికలు జరగనున్న దృష్ట్యా ఈసీ భారీగా బలగాలను మోహరించింది. ఝార్ఖండ్లో మొత్తం ఎనభై ఒక్క శాసనసభ స్థానాలున్నాయి. వాటిలో తొలి విడతలో ఈ నెల పదమూడున నలభై మూడు స్థానాలకు పోలింగ్ జరిగింది. నలభై మూడు స్థానాలకు ఆరు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులు పోటీ పడగా అరవై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఝార్ఖండ్లో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐ కలిసి మహాఘట్బంధన్ పేరుతో పోటీ చేస్తున్నాయి. B J P, All Jharkhand Student Union, J D U, Lok Janshakti Ramvilas party కలిసి ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్నాయి.